జ్ఞానముతో తండ్రి నడిపించమని ప్రభువా ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ఆ మాటలోని పరమార్థము తండ్రి మేము గ్రహించినట్లు ప్రభా తండ్రి మనో మా మనోనేత్రాలను వెలిగించమని ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మొదటిగా ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. మంచిదండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మూడవ మా మూడవ మాట ఏమిటా మాట అంటే, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ నీ తల్లి. ఈ మాటను ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ పలుకుతున్న ఆ సందర్భాన్ని బైబిల్ గ్రంథాన్ని తెరిచి మనం చూడగలిగినట్లయితే లూకా గారు రాసిన సువార్త, క్షమించండి యోహాన్ గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాన్ గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని గమనించగలిగినట్లయితే, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు కొప్లా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ వద్ద నిలుచని ఉండిరి. ఒకసారి ఆ కలువరిగిరిలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ మరణమవుతున్న ఆ సమయాన్ని గనుక మనం ఆలోచించగలిగినట్లయితే, ఆయన మరణిస్తున్న సమయంలో ఆయన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన ద్వేషించేవారు మాత్రమే లేరు. మనం సాధారణంగా ఆలోచిస్తే అక్కడ అనేక మంది యూదులు ఉన్నట్టు మనం చూస్తుంటాము. ఆ యూదులు ఎలాంటి ఆలోచన కలిగి ప్రభువైన యేసుక్రీస్తు అని సిలువకు అప్పగించారంటే, ఎవరు కావాలి మీకు, బందిపోటు బరబ్బా కావాలా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని విడుదల చేయాలంటే బందిపోటునే విడుదల చేయించి మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువ సిలువకి అప్పగించిన ఆ సంఘటనను మనం చూస్తున్నాము. అలాంటి ఆ సందర్భంలో కేవలము ఆయన శత్రువులైన వారే, ఆయనకి శత్రువులు ఎవరు లేరు కానివ్వండి, ఆయనను శత్రువుగా భావించిన వారే ఆ సందర్భంలో అక్కడ ఉన్నారు కానివ్వండి అని మనం ఆలోచిస్తే ఇక్కడ మనకు ఒక వచనం కనిపిస్తుంది. ఆ వచనంలో కొంతమంది ఆయన యందు శ్రద్ధ కలిగి ఆయన శిలువ మరణం యొద్దకు వస్తున్నవారు మనకు కనిపిస్తున్నారు. వారిలో ఎవరు మనకు కనిపిస్తున్నారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియమ్మ గారు కూడా అక్కడ మనకి కనిపిస్తున్నారు. ఆ తరువాత ఆయన పలికిన మాట ఇరవై ఆరో వచనము, యోహాను గారు రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఇక్కడ ప్రభుని యేసుక్రీస్తు వారు చాలా అంటే చాలా వేదనకరమైన పరిస్థితిలో ఉన్నారు. సిలువ మరణం అనేది ఎంత భయంకరమైనదో మనం మరలా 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 చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఆదివారము ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఆ యొక్క ఆ దృశ్యాన్ని మన జ్ఞాపకాల్లోకి తెచ్చుకున్నప్పుడు, లేదంటే మనము కొన్ని చిత్రాలను కూడా మనం చూస్తుంటాము. అవి చూసినప్పుడే మనం చూడలేని పరిస్థితులు ఆ యొక్క సిలువ మరణం అనేది మనకు కనిపిస్తుంటుంది. అయితే అలాంటి సిలువ మరణాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు పొందుతున్నారు. అది ఎంతో వేదనకరమైనది. అలాంటి వేదనకరమైన పరిస్థితిలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరి గురించి ఆలోచిస్తున్నారంటే అక్కడ ఆ సిలువ దగ్గర నిలుచుని చూస్తున్న ఆయన యొక్క తల్లి గురించి ఆయన ఆలోచిస్తున్నారు. ఆయన ఆలోచించడం మాత్రమే కాకుండా ఆయన చివరిగా పలికిన ఏడు మాటలలో ఒక మాటగా ఈ మాట మనకి రాయబడి ఉండడాన్ని మనము చూడగలుగుతున్నాము. మనం జాగ్రత్తగా ఆలోచిస్తుంటే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన తల్లి యొక్క బాధ్యతను శిష్యునికి అప్పగించడాన్ని మనం చూస్తున్నాము. ఈ ఈ మాటను గురించి మనం ఆలోచిస్తుంటే అప్పటికి యోసేపు గారు, ఎవరైతే మరియమ్మ గారి భర్త అయిన యోసేపు గారు అప్పటికే మరణించారు అని చెప్పేవారు కూడా లేకపోలేదు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్య ప్రారంభం నుండి ప్రారంభం నుండి మరియమ్మ గారు మనకు కనిపిస్తారు కానివ్వండి, యోసేపు గారు కనిపించారు. ఈ యొక్క మాటను బట్టి లేదంటే ఈ యొక్క సందర్భాలను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ క్షమించండి పరిచర్య ప్రారంభంలోనే యోసేపు గారు బహుశా మరణించి ఉండవచ్చని కొంతమంది అభిప్రాయము. అయితే ఆ సమయంలో ఎప్పుడైతే ఒక స్త్రీ యొక్క భర్త చనిపోతారో ఆ భర్త చనిపోయిన తర్వాత ఆ యొక్క స్త్రీ బాధ్యత ఎవరి మీదకి వెళ్తుందంటే కుటుంబంలో ఉన్న పెద్ద కుమారుడి మీదకి వెళ్తుంది. అయితే అప్పటి వరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆమె తల్లి యొక్క బాధ్యతను ఆయన ఖచ్చితంగా నెరవే నెరవేర్తించే ఉంటారు. అయితే ఇది ఎలాంటి సమయంలో ఆయన యందు విశ్వాసము ఉంచలేదు. అలాంటి పరిస్థితుల్లో నా తల్లి బాధ్యత నాది, ఖచ్చితంగా నేనున్న నాళ్ళు నేను చూసుకున్నాను, నేను లేని పరిస్థితిలో కూడా నా తల్లి యొక్క బాధ్యతను నేను వేరే వాళ్ళకి ఖచ్చితంగా అప్పగించాలన్న ఆలోచన కలిగి ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పేసి మరియమ్మ గారితో చెప్తున్నారు. అలాగే ఆయన యొద్ద నిలుచున్న ఆయన శిష్యునితో ఇదిగో నీ తల్లి అని చెప్పేసి ఆయనతో చెప్పడం కూడా మనం గమనించవలసిన విషయము. అయితే ఇక్కడ మనం గమనించవలసిన మరొక్క విషయం ఏమిటంటే అక్కడ యోహాను గారికే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ బాధ్యతను అప్పగించడాన్ని మనము చూస్తుంటాము. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే సిలువకు అప్పగింపబడ్డారో అప్పుడు సుమారు ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులందరూ కొంత ఆందోళన కలిగి భయాందోళన కలిగి వారు చెదిరిపోవడం అనేది జరుగుతుంది. కానీ యోహాను గారు మాత్రము సిలువ యొద్దకు కూడా వచ్చేటట్టు మనం చూస్తున్నాము. ఆయన సిలువ వేయబడి ఆ సమయంలో కూడా యోహాను గారు ప్రభువైన యేసుక్రీస్తు వారికి దగ్గర ఉన్నట్టు మనము చూడగలుగుతున్నాము. ఈ యొక్క సందర్భాన్ని మనం ఆలోచిస్తుంటే ఈ పలుకులు ఏవైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాటలు మాట్లాడుతున్నావో ఇవి బాధ్యతను గూర్చిన పలుకులుగా మనకి కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల యొక్క బాధ్యత యొక్క ఆ యొక్క ప్రాముఖ్యతను ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాట ద్వారా తెలియజేస్తున్నారు. ఇక్కడ ఒక మాటను మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగినట్లయితే తిమోతి గారు రాసిన మొదటి పత్రిక తిమోతి అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఇక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడిన ఒక మాటను మనం గమనించగలిగినైతే, ఎవరైతే తమ యొక్క కుటుంబాన్ని వారు సంరక్షించుకొనరో వారు ఎలాంటి వారంట? అవిశ్వాసుల కంటే చెడ్డవారంట. కానీ ఇలాంటి పరిస్థితుల్లోకి ప్రభువైన యేసుక్రీస్తు వారు వెళ్ళిపోలేదు. ఆ మరణకరమైన పరిస్థితిలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన తన తల్లి ఎడల ఆయనకున్న బాధ్యతను ఆయన నిర్వర్తించడాన్ని మనము చూడగలుగుతున్నాము. అంత మాత్రమే కాకుండా మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటుంటే అసలు బైబిల్ గ్రంథంలో కూడా ఎన్నో మాటలు తల్లిదండ్రులను సన్మానించాలని, వారిని గౌరవించాలని, వారికి విధేయులై ఉండాలని మనకి ఎన్నో మాటలు మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ చాలామంది ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నప్పటికీ కూడా ఆత్మీయ జీవితం మీదే వారు తమ యొక్క దృష్టిని పెట్టేసినప్పుడు కొన్ని కొన్ని సమయాలలో కుటుంబాన్ని సైతం నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్న మరొక్క మాట ఏమిటంటే, మనము మన ఆత్మీయ జీవితాన్ని మనం ఎలా కాపాడుకుంటూ ముందు కొనసాగుతామో మన కుటుంబాన్ని కూడా మనం అలాగా ఖచ్చితంగా సంరక్షించుకోవాలని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తుంటారు. ఎందుకంటే క్రైస్తవులైన మనకి ఖచ్చితంగా నాలుగు బాధ్యతలు బా బాధ్యతలు అనేవి మన మీద ఉంటాయి. మొదటిది వ్యక్తిగత బాధ్యత, రెండవది కుటుంబ బాధ్యత, మూడవది సంఘ బాధ్యత, నాలుగవది సామాజిక బాధ్యత. వీటిలో వేటిని నిర్ల నిర్వర్తించకపోయినప్పటికీ మన క్రైస్తవులుగా అయితే ఉండలేము. వీటిలో మనము నాలుగు బాధ్యతని ఖచ్చితంగా నిర్వర్తించే వారంగా మనము ఉండాలి. మన ఆత్మీయ జీవితాన్ని మనం చూసుకుంటూ మనం మనం బాగానే ఉన్నాము, నా ఆత్మీయతలో నేను బాగానే ఎదుగుతున్నాను, నా ఆత్మీయ జీవితం బాగానే ఉంది, నేను మరణిస్తే ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను అనే నిశ్చయత మనం కలిగి ఉండి మన కుటుంబం ఇంకా రక్షింపబడకపోయినా, మన కుటుంబాన్ని మనం నిర్లక్ష్యం మనము నిర్లక్ష్యం చేస్తున్నా మనం ఖచ్చితంగా దేవుని రాజ్యానికి పాత్రులము కాము. ఖచ్చితంగా క్రైస్తవులమైన మనము మన మీద ఉన్న నాలుగు బాధ్యతలను మనము నిర్వర్తించబద్ధులమై ఉన్నాము. అంత మాత్రమే కాకుండా ఇంకా అసలు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన తల్లి యందు ఆయన ఎంతగా ఇంకా బాధ్యత కలిగి ఉండడానికి కారణం ఏమిటని మనం ఒక మరొక మాటను చూడగలిగినట్లయితే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయ క్షమించండి మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనము. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము వీరందరూ
వీరితో కూడా కొందరు స్త్రీలను,
వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండెరి.
యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన
అయితే ఇక్కడ ప్రభుని యేసుక్రీస్తు వారి తల్లి ఆయన యందు విశ్వాసించ విశ్వాసం ఉంచడాన్ని మనము చూడగలుగుతున్నాము. అలాగే మరొక్క మాటను కూడా మనం చూడగలిగినట్లయితే లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము, లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము.
మరియు నీ హృదయంలోనికి
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఇక్కడ నిజంగా మరియమ్మ గారి హృదయంలోనికి ఖడ్గము దూసుకుపోయింది. ఎలా దూసుకుపోయిందంటే కళ్ళ ముందు ఖచ్చితంగా కుమారులు కానివ్వండి, కుమార్తెలు కానివ్వండి, కడుపున పుట్టిన వారు మరణించడం అనేది తల్లులైన వారికి అదొక ఖడ్గం దూసుకుపోయినట్టే. అలాంటి పరిస్థితిలో తల్లి అయిన మరియమ్మ గారు ఆయన సిలువకి దగ్గరగా ఆయన ఆయనను చూస్తూ ఆమె బాధపడుతున్నప్పుడు ప్రభుని యేసుక్రీస్తు వారు ఆమె నిర్లక్ష్యపరచలేదు. ఇది ముందుగానే నిర్ణయింపబడినది కదా, నా తల్లి ఖచ్చితంగా దీనిని అంగీకరించాలి, ఆమె తెలుసుకుంటుంది అని చెప్పేసి ఆమెను విడిచిపెట్టేయలేదు. ఇవన్నీ తెలిసినప్పటికీ మరియమ్మ గారికి కూడా ప్రభుని యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని తెలుసు. ఆమె ఆయన యందు ఆమె విశ్వాసం ఉంచారు. ఎలా విశ్వాసం ఉంచాడు? దేవు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లు ప్రభుని యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం, ప్రభుని యేసుక్రీస్తు వారు దేవుడే అని నమ్మారు. అలాంటి పరిస్థితులు కూడా శరీరంలో ఉన్న శరీరంలో ఉన్న తనకి కుమారుడిగా ప్రభుని యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు ఆయన యొక్క బాధ్యతను ఆయన నిర్వర్తించడం అనేది మనము ఈ సందర్భంలో చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రభుని యేసుక్రీస్తు వారు ఆ ఆ శిలువ మరణంలో ఆయన ఉన్నప్పుడు ఆయన పరిస్థితి ఎలాంటిదంటే, కుటుంబం లేదు, ఆయనతో అప్పటి వరకు ఉన్న శిష్యులు ఆయన విడిచి వెళ్ళిపోయారు. అంత మాత్రమే కాకుండా మరికొన్ని క్షణాలలో తండ్రి అయిన దేవుడు కానీ ఆయన చేతిని విడిచిపెట్టబోతున్నాడు. ఇలాంటి ఒక ఒంటరి తనాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువలో అనుభవిస్తున్నారు. అది ఎంత భయంకరమైన పరిస్థితి అంటే కొన్ని కొన్ని సమయాల్లో మనం అనుకుంటూ ఉంటాము, మనం ఒంటరితనంలోకి వెళ్ళిపోయినప్పుడు దేవునికి ఒంటరితనం తెలియదండి, లేదంటే నన్ను ఇలాంటి స్థితిలో ఎందుకు ఉంచుతారు, దేవునికి మన బాధలు తెలియవండి, లేదంటే మనం ఇలాంటి స్థితిలోకి ఎందుకు వెళ్ళిపోతామని చెప్పేసి జ్ఞానము లేకుండా మనం కొన్ని మాటలు పలుకుతుంటాము. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారి ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఆకలి దప్పులు ఎలా చూశారో, ఆయన శరీర సంబంధమైన బాధలు ఎలా చూశారో, ఆయన ఒంటరితనాన్ని కూడా అలా అనుభవించారు. అంత మాత్రమే కాకుండా మన అనుకునే వాళ్ళు మనల్ని విడిచిపోతే ఎలాంటి బాధ మనకు కలిగి ఉంటుందో అలాంటి బాధను కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుభవించారు. అనుభవించారు కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు వాటన్నిటి ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయన వేధిస్తున్నప్పటికీ, ఆయనను బాధిస్తున్నప్పటికీ, ఆయనను ఎంతగానో కృంగతీస్తున్నప్పటికీ ఏ విషయంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ మరణానికి ఆయన వెనుతిరగలేదు. ఆయన ముందుగా ముందుకే కొనసాగారు. కారణము మన కోసము, మనం మారు మనసు పొందాలని, మన పాపములు క్షమించబడాలని, మన పాపములు క్షమించబడాలని. మనము ఈ లోకంలో మనం పడుతున్న బాధల్నే మనం ఏమనుకుంటామంటే, ఎందుకంటే ఈ బాధలు, చనిపోతే బాగుంటుంది ప్రశాంతంగా, ఏమి వాక్యం తెలిసినప్పటికీ మరణించిన తర్వాత రెండు లోకాలు ఉంటాయి, మనము దేవుని కోసం బ్రతికి పరలోకానికి వెళ్తాము, లేదంటే నరకానికి వెళ్ళిపోతామని ఈ జ్ఞానమంతా మనకి తెలిసినప్పటికీ మనం ఏమంటూ ఉంటాము, శోధనలు వచ్చేటప్పటికి, బాధలు వచ్చేటప్పటికి, వేదనలు వచ్చే వేదనలు వచ్చేసరికి అవి తట్టుకోలేని పరిస్థితులకు మనం వెళ్ళిపోయినప్పటికీ మనం ఏమంటాము, చనిపోతే ప్రశాంతంగా ఉంటుందని. అంటే ఏదైతే దేవుడు మనకు ఒక పరుగు పంద్యాన్ని, ఏదైతే ఒక బాధ్యను బాధ్యతను, ఏదైతే ఒక ఆధ్యాత్మిక జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చారో ఆ జీవితం నుండి మనం అలా తొలగిపోవాలనుకుంటాము, మన బాధ్యతను మన మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటాము. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం చూస్తుంటుంటే ఆయన ఏ విషయంలో కూడా ఎలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ, ఎలాంటి ఎలాంటి పరిస్థితి అంత మాత్రమే కాకుండా ఎలాంటి సన్నివేశాలు ఆయనను ఎంతో బాధిస్తున్నప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఏదైతే మన కొరకు చేయాలనుకున్నారో అది చేయకుండా ఆయన వెనుతిరగలేదనే విషయాన్ని మనము ఇక్కడ గమనించాలి. అంత మాత్రమే కాకుండా మనం గమనించవలసిన మరొక్క విషయం ఏమిటంటే, ఎలాగైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు వీటన్నిటిని భరించి సహించి వీటన్నిటిని ఎలా జయించారో మనం కూడా అలా జయించాలి అనే విషయాన్ని కూడా మనము గమనించాలి. ఎందుకంటే చాలామంది దేవుని కోసం బ్రతికే విషయంలో ఒకే ఒక్క సాకును చూపిస్తారు. ఏమిటంటే కుటుంబము. నా కుటుంబం పోషింపబడదు, నా కుటుంబం, నేను దేవుని కోసం వచ్చేస్తే నా కుటుంబ పరిస్థితి ఏమిటి అని చెప్పేసి కుటుంబాన్ని సాకుగా చూపిస్తూ దేవుని విడిచిపెట్టే పరిస్థితులు కూడా నేడు క్రైస్తవ సమాజంలో లేకపోలేదు. అలాంటి వారికి ప్రభువైన యేసుక్రీస్తు వారిస్తున్న ఒక సందేశం ఈ మాట ద్వారా ఏమిటంటే, ఖచ్చితంగా మీరు ఈ శరీరంలో ఉన్నంత కాలము నేను ఎలాగైతే ఈ లోకంలో అన్ని రకాలుగా ప్రభువైన యేసుక్రీస్తు శ్రమను అనుభవించారా లేదండి, అన్ని రకాలుగా అనుభవించారు. ఒకవైపు కుటుంబము ఒకానొక సమయంలో ఆయనను పిచ్చివాడని చెప్పేసి ఆయనను హేళన చేసిన పరిస్థితి, ఆయన కుటుంబమే ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచని పరిస్థితి, ఆయనను ఇంట్లో నుండి పంపించే పంపించేయాలి అనే పరిస్థితిలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు వాటిని దిగమింగుకున్నారు. అంత మాత్రమే కాకుండా అసలు సిలువ మరణంకి అప్పగించినప్పుడు ఆమె తల్లి మాత్రమే అక్కడుంది. అయినప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు దాని గురించి ఆలోచించలేదు. అంటే కుటుంబ పరంగా కూడా ఎన్నో రకమైన పరిస్థితులు వస్తాయి, ఎన్నో రకంగా అపవాది మనల్ని వెనక లాగాలని ప్రయత్నిస్తాడు. కానీ వీటన్నిటినీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలా జయించారు? జయించి మరల మధ్యలో విడిచిపెట్టలేదు. ఎలాగైతే తల్లి బాధ్యతను తన శిష్యులకు అప్పగించారో అలాగ మనము కూడా దేవుని కోసం బ్రతుకుతూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయమని దేవుడు ఏ రోజు చెప్పలేదు. ఖచ్చితంగా వారి బాధ్యతలను వారికి మనం నిర్వర్తిస్తూ ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడిన మనము మన మీద ఉన్న బాధ్యతలను కూడా మనం ఖచ్చితంగా జరిగించాలి. ఎలాగైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన ఎందు నిమిత్తం వచ్చారో వాటన్నిటిని ఆయన జరిగించారు. ఆ జరిగించే క్రమంలో ఆయన ఏ ఏ ఒక్కరి బాధ్యతను నిర్లక్ష్యం చేయలేదు, ఏ ఒక్కరి విషయంలోనూ కూడా రాజీ పడిపోలేదు. ఆయన ఏది చేయాలనుకున్నారో అది చే చేశారు. ఆయనతో ఉన్నవారు ఉన్నారు, లేనివారు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయినప్పటికీ వారి గురించి ఆయన చింతించలేదు, ఉన్నవారిని ఖచ్చితంగా విడిచిపెట్టలేదు. విడిచిపెళ్ళి విడిచిపెట్టి విడిచి వెళ్ళిన వారి గురించి ఆయన చింతించలేదు, ఉన్నవారిని మర్చిపోలేదు. ఎవరి పట్ల ఎలాంటి బాధ్యతను నెరవేర్చాలో అలాంటి బాధ్యతను నెరవేర్చి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించారు. ఆ ప్రభువారి రక్తంలో కడగబడిన మనమందరం ఎలా ఉండాలంటే మన మీద ఉన్న బాధ్యతలు మనము నిర్వర్తించేవారుగా ఉండాలి. అలా నిర్వర్తించే క్రమంలో ఆయన మనకి ఏం చేస్తానన్నారో మరొక మాటను మనం చూడగలిగినట్లయితే యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నేను మీతో చెప్పి నేను మీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడైనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే. నీతియను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఎప్పుడైతే మనము ఈ లోకంలో ఉన్న ఈ లోకంలో మనకొస్తున్న శోధనలను మనం జయిస్తూ మనం ముందు కొనసాగుతామో అలాంటి సమయంలో దేవుడు మనతో ఉండి ఆయన నీతి అనే దక్షిణ హస్తంతో మనల్ని ఆదరిస్తాడని, ఆయన మన ఆయనను ఆయన మనల్ని హత్తుకుంటాడని, ఆయన సహాయం ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడని దేవుడు ఒక ఒక అభయాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా అయితే తన తల్లి ఎడల ఆయన తన బాధ్యతను నిర్వర్తించారో అదే విధంగా ఈ లోకంలో మన కుటుంబ బాధ్యతలు మనం నిర్వర్తించాలి, ఖచ్చితంగా నిర్వర్తించాలి. అదే నిర్వర్తించని వారు ఎలాంటి వారంట? విస్ అవిశ్వాసి కన్నా ఘోరమైన వారంట, అవిశ్వాసుల కన్నా ప చెడ్డవారని చెప్పేసి దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు వారు నిర్వర్తించినట్టు కుటుంబ బాధ్యతను, అలాగే సామాజిక బాధ్యతను, వ్యక్తిగత బాధ్యత, ప్రతి ఒక్క విధాన్ని ప్రభుని యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఆయన పని అంతటిని పూర్తి చేశారో మనం కూడా మన మీద ఉన్న బాధ్యతలు మనం నిర్వర్తిస్తూ మనము మన ముందున్న పరుగు పందెంలో మనం ముందు కొనసాగాలి. వీటిలో ఖచ్చితంగా ఎలాంటి బాధ ఉందడా అంటే ఖచ్చితంగా ఉంటుంది. వాటిలో దేవుడు మనకి సహాయాన్ని ఇస్తాడని, ఆయన మనకి ఆదరణ ఇస్తాడని, ఆయన మనకి తోడై ఉంటాడని ఆయన లేఖనాలు మనకి సెలవు సెలవిస్తున్నాయి. ఆయన మాట మనకి అభయం ఇస్తుంది. కనుక ఈ మాటలను మన హృదయంలో ఉంచుకొని ఖచ్చితంగా మన యొక్క బాధ్యతను మనం నిర్వర్తించేవారిగా ఉండాలని కోరుకుంటూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడు మా దేవుడు మా నాథుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తండ్రి. ఈ సమయంలో ప్రభా తండ్రి మీ పాదాల చెంత చేరి ప్రభా తండ్రి మీ మాటలను ప్రభా తండ్రి మేము ధ్యానించుకోవడానికి తండ్రి మీరు చూపించే కృపను బట్టి ప్రభా మీకే స్తోత్రం ప్రభా తండ్రి. ఆ మాటలను ప్రభా తండ్రి మా హృదయాల్లో ఉంచుకుంటూ ప్రభా తండ్రి వాటి ప్రకారం మేము జీవించుటకు తండ్రి మీ సహాయాన్ని అనుగ్రహిస్తారని ప్రభా ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ముందున్న సమయాన్ని శక్తుల మీ హస్తాలకి అప్పగిస్తుండగా మీ చిత్తమే జరిగించమని ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి చేరవచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు.